ఈరోజు మనం వచ్చేసి Tirumalagiri లో ఉన్న నాగదేవత ఆలయానికి వచ్చాము. ఒక్క మాటలో చెప్పాలంటే నాగలోకానికి వచ్చేసామేమో అన్న ఒక భ్రమ కలుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే అమ్మవారి బృందావనం అంటే జయలక్ష్మి అమ్మవారి సమాధి మనం ఇక్కడ చూడొచ్చు. Misan Tv భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి Tirumalagiri లో ఉన్న నాగదేవత ఆలయానికి వచ్చాము. ఇక్కడ ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే కేవలం దర్శన మాత్రం చేత మనకున్న నాగదోషం కానీ లేదంటే కాలసర్ప దోషం అని చెప్తూ ఉంటారు, జాతకాల్లో ఉంటుంది అనేసి. అలాంటి దోషాలు ఏ ఉన్నా సరే ఇక్కడ కేవలం అమ్మవారిని దర్శించుకుంటే చాలు, మనకి ఇవన్నీ కూడా తొలగిపోతాయి, జీవితం సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్తూ ఉంటారు. దాదాపు వందల ఏళ్ల సంవత్సరాల నుంచి లక్షల భక్తుల నమ్మకానికి ప్రతీక ఈ దేవాలయం. మరి ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి, ఎందుకు ఇక్కడ అమ్మవారు వెలిసారు, కథ ఏంటి, ఇదంతా కూడా తెలుసుకుందాం రండి. ముందుగా మనం దేవాలయంకి వచ్చిన తర్వాత దేవాలయానికి ఎదురుగా కోనేరు ఉంటుంది. అలాగే దేవాలయానికి ఇంకొంచెం పక్కనే హనుమంతుని విగ్రహం, ఇంకా చెప్పాలి అంటే రావి చెట్లు, ఆ రావి చెట్ల దగ్గర నాగదేవతల ప్రతిమలు కూడా ఉంటాయి. కోనేటిలో స్నానం చేస్తే కూడా చాలా మంచి జరుగుతుందని ఇక్కడి భక్తుల నమ్మకం. ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏంటి అంటే జయలక్ష్మి అనే ఒక అమ్మ చిన్నతనంలో, అంటే తన చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా పాములు అంటే అసలు భయపడకపోయేది. సాధారణంగా మన మనుషులం అందరం కూడా పాములు అంటే చాలా భయపడుతూ ఉంటాము. మరి అలాంటి పాములకి ఈమె భయపడకుండా దండం పెట్టడం కానీ, లేదంటే పూజించడం కానీ, భయపడకుండా అలా నిమ్మలంగా చూస్తూ ఉండడం కానీ చేస్తూ ఉండేవారంట. మరి అలాంటి ప్రవర్తనని గమనించిన వారి తల్లిదండ్రులు ఏంటి అంటే, ఈవిడేంటి ఇలా చేస్తున్నారు, తన కూతురేంటి ఇలా అయిపోయింది, అందరి పిల్లల్లా కాకుండా ఇలా చేస్తుంది ఏంటి అనేసి భయపడిపోయి, ఇలా అయితే ఇంకా కాదు వివాహం చేసేద్దాము అన్న ఒక స్థితిలోకి వచ్చేసి ఆవిడకి వివాహం చేసేస్తారు. అలా వివాహం అయ్యాక తనకి ఒక అబ్బాయి పుడతారు. ఆ అబ్బాయి పేరేంటి అంటే నారాయణ స్వామి వారు అనేసి. ఆయన ఏంటి అంటే ఎప్పుడు కూడా చిన్నపిల్లలు అంటే ఏంటి, అందరితో ఆడుకోవడం, అల్లరి చేయడం ఇలా చేస్తుంటారు. కానీ అందరికీ భిన్నంగా ఈ చిన్న పిల్లాడు నారాయణ స్వామి వారు ఏం చేసేవారంటే ఎప్పుడు కూడా ధ్యానం చేయడం, పూజ చేయడం, అంటే ఒక ఆయన లోకంలో ఆయన ఉండేవారనమాట. ఇలా ఉండడం చూసి అందరూ కూడా బాధపడేవారు. అలా ఉంటూ ఉంటూ దాదాపు తొమ్మిది సంవత్సరాలు చాలా చిన్నతనంలో ఆయన మరణిస్తారు. ఎలాంటి కారణం లేకుండా మరణం చూసి ఆ తల్లి చలించిపోతుంది. అసలు దేవుడే లేడు, ఇంకా నేను ఎవరిని నమ్మను అంటూ పూజలు మానేస్తుంది జయలక్ష్మి అమ్మ. ఎప్పుడు కూడా సమాధి దగ్గర ఉండడము, అలాగే ఎప్పుడు ఏడవడము అలా చేస్తూ ఉండేవారు. అలాంటి స్థితిని గమనించిన నాగదేవత అమ్మవారు కలలో కనిపించి, నీ బాబు ఎక్కడికి పోలేదు, నా దగ్గరే ఉన్నాడు అని చెప్తారు. చెప్పంగానే అప్పుడు ఈవిడేంటి అంటే కేవలం కళ అనేసి అనుకుంటారు. కానీ ఈ అమ్మ కళ కళ కాదు, నిజమని నిరూపించడానికి నాగదేవత అమ్మవారు ఏం చేస్తారంటే ఆ మరణించిన బాలుని నారాయణ స్వామిని ఏం చేస్తారంటే దానానికి ఈవిడ దగ్గరికి పంపించడము. అలా ఒక రెండు మూడు సార్లు ఈవిడ దానం ఇవ్వడము, దానం ఇవ్వగానే అంటే భిక్ష తీసుకోగానే ఆ బాలుడు మా మాయమైపోవడం జరుగుతుంది. అలా మాయమైపోయాక అప్పుడు ఈ జయలక్ష్మి అమ్మవారు నమ్ముతారనమాట, ఇక్కడ నిజంగానే అమ్మవారు ఉన్నారు, నా బాబు అమ్మవారి దగ్గరే ఉంది అని నమ్ముతారు. అప్పుడు నాగదేవత ఏం చెప్తారంటే, నీ బాబు నా దగ్గరే ఉన్నాడు, నీకు కావాలంటే చూపిస్తాను, నాకు ఒక ఆలయాన్ని దేవాలయాన్ని కట్టించు అని చెప్తారు. ఈ పుట్ట దగ్గర జయలక్ష్మి అమ్మవారు ఏం చేస్తారంటే ఒక చిన్న దేవాలయం కట్టిస్తారు. చిన్న దేవాలయం కట్టించాక అప్పుడు నాగదేవత అమ్మవారు ముసలావిడ రూపంలో వచ్చి ఏమంటారంటే, ఈ ఆలయం నాకు సరిపోదు, నాకు చాలా పెద్ద కావాలి, పెద్ద గోపురం కావాలని చెప్తారు. అప్పుడు జయలక్ష్మి అమ్మవారు, నేను ఎంతో కష్టపడి ఇంత చిన్న దేవాలయాన్ని కట్టించాను, నా స్తోమత ఇదే, ఇంతకు మించి నాకు లేదు, నేనేం చేయను అంటే, నువ్వు పనులు మొదలుపెట్టు, వాటంతట అవే విరాళాలు వస్తాయని చెప్తారు. నిజంగానే అనుకున్నట్టుగానే దాతలందరూ కూడా ముందుకు రావడం, ఇంత పెద్ద దేవాలయం కట్టించడం జరిగింది. మనం దేవాలయం లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది అంటే ఎటు చూసినా నాగ ప్రతిమలే కనిపిస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నాగలోకానికి వచ్చేసామేమో అన్న ఒక భ్రమ కలుగుతుంది, అంత చక్కగా ఉంది. ఎటు చూసినా నాగప్రతిమలే. అంటే ఇక్కడ మొక్కుకునే వాళ్ళు ఉంటారంట, పిల్లలు పుట్టాలి అనేసి, లేదంటే పెళ్లి జరగాలి అనేసి, లేదంటే నాగదోష నివారణ కోసం ఇక్కడ ప్రతిమల్ని స్థాపిస్తూ ఉంటారు. ఇక్కడ మనం అన్ని చూడొచ్చు. ప్రతి ఒక్క చోట ధ్వజస్తంభానికి కానీ పైన కానీ ఎక్కడ చూసినా గోడలకు కానీ అన్నీ కూడా నాగప్రతిమలే. ఇక్కడ అమ్మవారిని కూడా చూసినట్టయితే అమ్మవారికి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఏ దేవాలయంలో కూడా ఇలాంటి ప్రత్యేకత ఉండదు. గర్భగుడిలో మీకు చూపిస్తాను రండి. ఇక్కడ గర్భాలయానికి వెళ్ళే దారిలో మనకి ఎడమ పక్కన సంతోషిమాత దేవాలయం ఉంటుంది. చిన్నగా ఎంతో చక్కగా ఉంది తల్లి, ఒకసారి చూసుకోండి.
ఇక్కడ మనం ధ్వజస్తంభాన్ని చూడొచ్చు. ఎక్కడైనా సరే ధ్వజస్తంభం ఆ, కంచు తాపడంతో పంచలోహాలతో చేస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం రాతితోని ఉంటుంది. ఒకే రాయి పైన ఎంతో చక్కగా ఉంటుంది. అలాగే ధ్వజస్తంభం పైన నాగదేవత ప్రతిమ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ధ్వజస్తంభం కిందేమో దేవతామూర్తుల విగ్రహాలు మనం చూడొచ్చు. ఇక్కడ అందరూ కూడా వచ్చే భక్తులు దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉండే దీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ గర్భాలయానికి సమీపంలోనే శివలింగం అలాగే నందీశ్వరుడు మనకి కుడివైపున దర్శనమిస్తాయి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు అన్ని నాగప్రతిమలే. ఇక్కడ ఎక్కడ చూసినా సరే అడుగడుగున కింద పైన మొత్తం కూడా నాగప్రతిమలే ఉంటాయి. మనకి ఇంత బిజీ లైఫ్లో ప్రశాంతకరమైన వాతావరణం లభించాలంటే ఇలాంటి దేవాలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాల్సిందే. అలాగే ఇక్కడున్న భక్తుల్ని దాదాపు మనమంటే ఇప్పుడు వస్తున్నాం, కానీ దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్న భక్తులు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి వారి మాటల్లో ఈ దేవాలయం గురించి కూడా మనం తెలుసుకుందాం. ముందైతే గర్భాలయంలోకి వెళ్దాం రండి. ఇక్కడ మనం గర్భాలయానికి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ గర్భాలయంలోకి రాగానే నాకు ఎలా అనిపిస్తుందంటే సాక్షాత్తు జయలక్ష్మి అమ్మవారైనా సరే, నాగదేవత అమ్మవారైనా సరే, అలాగే నారాయణ స్వాముల వారైనా సరే ఇక్కడ ఉన్నారేమో అన్న ఒక ఆ ఫీల్ ఉంటుంది కదా, అది వచ్చేస్తుంది అనమాట. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ద్వారానికి మనం ఒక పసుపులాగా ఒక పూతను చూసాం. ఇదంతా కూడా మసాలా దినుసులు, అంటే ఇలాచీ కానీ లేదంటే పట్ట, ఇవన్నీ దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా మెత్తగా చేసి ప్రతి ఒక్క నాగ పంచమికి నాగుల చవితికి ఇక్కడ పూస్తూ ఉంటారనమాట. ఆ వాసన కూడా ఎంత బాగుందంటే నిజంగా ఒక మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే ఇక్కడికి వస్తే అవన్నీ కూడా పోతాయనడానికి సాక్షాత్తు నిదర్శనంగా చెప్పవచ్చు. అలాగే ప్రతి ఒక్క దేవాలయంలో కేవలం మనం దేవతని మాత్రమే పూజిస్తాం. మరి ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఆ అమ్మవారి ఇరు ప్రక్కల కూడా ఒక పక్కన అంటే అమ్మవారికి కుడి పక్కన జయలక్ష్మి అమ్మవారు గురుస్థానంలో, అలాగే అమ్మవారికి ఎడమ పక్కన మనం చిన్నప్పుడు ఒక స్టోరీ చెప్పుకున్నాం కదా, నారాయణ స్వామి వారి అనేసి జయలక్ష్మి అమ్మవారి కొడుకు, ఆయనను కూడా మనం ఇక్కడ చూస్తాం. ఎందుకు అంటే ఇంతటి ఆలయాన్ని కట్టించిన ఘనత వీరికి మాత్రమే చెందుతుంది. అంటే ఎన్ని అవరోధాలు ఎదురైనా సరే తన పుత్రుణ్ణి కోల్పోయిన తర్వాత కూడా అమ్మవారి పైన నమ్మకంతో మనకు కూడా ఇలాంటి ఆశీర్వాదాలు ఉండాలి అనేసి జయలక్ష్మి అమ్మవారు ఇక్కడ కట్టించారు. జయలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకత ఏంటి, మరి ఇక్కడ దేవాలయం నుంచి గురుస్థానంగా ఎందుకు మారింది అంటే ఇక్కడ జయలక్ష్మి అమ్మవారి సమాధి ఇక్కడ ఉందన్నమాట. ఆ అమ్మవారు ఏంటి అంటే ఆవిడ ఉన్నంత కాలం ఈ దేవాలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. ఆవిడ మాత్రమే కాదు, వారి పిల్లలు కూడా ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తూనే ఉన్నారు. ఇంకా వీళ్ళు మాత్రమే కాకుండా ఈ ఆలయం గురించి తెలుసుకొని, మహిమల గురించి విని, అమ్మవారు సాక్షాత్తు ఇక్కడే ఉన్నారు అనేసి నమ్మిన ఎందరో భక్తులు కూడా ఇంత పెద్ద ఆలయాన్ని కట్టించడానికి కారణమయ్యారు. మరి వందల ఏళ్ల సంవత్సరం నుంచి లక్షల మంది భక్తులు నమ్ముతున్నారు అంటే కారణం ఎవరు? జయలక్ష్మి అమ్మవారు, నాగదేవత అమ్మవారు, అలాగే అక్కడ ఉన్న నారాయణుల స్వామివారు. మరి ఇక్కడ మనం చూడొచ్చు, కింద అయితే పుట్ట ఉంటుంది, ఆ పైనే అమ్మవారు. మరి ప్రతి ఒక్క దేవాలయంలో దేవతా విగ్రహానికి అభిషేకం జరగకుండా ఉండడం కష్టం. మరి అభిషేకం ఎలా చేయాలి అంటే ఆ పక్కనే అమ్మవారి రాతి విగ్రహం ఉంటుంది. ప్రతిసారి కూడా అమ్మవారికి ఇక్కడ అభిషేకం చేస్తూ ఉంటారు. అలాగే ఈ దేవాలయంలో మనం ఒకవేళ ఏదైనా మొక్కు ఉంది, మొక్కుకోవాలి, ఇలా మంచి జరగాలి, ధర్మపరమైన కోరికలు ఉన్నాయి తీరాలి అనుకుంటే ఇక్కడ ముడుపులు కట్టడం, లేదు అంటే నాగ ప్రతిమలు ప్రతిష్ఠించడం, ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ హోమాలు చేస్తూ ఉంటారు. ఎంత ధనవంతులైనా సరే, పేదవాళ్ళైనా సరే, ఎలాంటి వారికైనా ఒక్కరికి కేవలం వెయ్యి రూపాయలు ఇక్కడ చెల్లించుకొని మనం హోమం కూడా చేసుకోవచ్చు. జయలక్ష్మి అమ్మ పరివారం అంతా కూడా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధికి ఇంకా కూడా కృషి చేస్తూనే ఉన్నారు. అంటే అభివృద్ధి చెందిపోయింది కదా, ఇంకా మనకెందుకు అని వదిలేసిన కుటుంబాలు ఎన్నో ఉంటాయి. కా వీళ్ళు అలా కాకుండా ఏంటి అంటే ఇంకా అభివృద్ధి చెందాలి, భక్తులకి అమ్మవారి ఆశీర్వాదం ఇంకా ఇంకా ఉండాలి, ఎలాంటి అసౌకర్యానికి గురి కావద్దు అన్న ఒకే ఒక్క కోరికతోని, నిస్వార్థంతోని వాళ్ళు ఇంకా కూడా పనిచేస్తున్నారు. వాళ్ళ గొప్పతనానికి, వాళ్ళ ఈ పోరాటానికి నిజంగా మనం ఎంతో కృతజ్ఞులం.
ఓం శక్తి ఓం.
ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా కేవలం నేను తెలుసుకొని చెప్పింది. అంటే ఇక్కడికి వచ్చాక ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి, చరిత్ర ఏంటి అని నేను తెలుసుకొని చెప్పాను. కానీ నాలా కాదు, ఇక్కడ ఉన్న ఆవిడ ఏంటి అంటే దాదాపు యాభై సంవత్సరాల నుంచి, అంటే జయలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నప్పటి నుంచి ఇక్కడ అమ్మవారికి సేవలు అందిస్తూ అమ్మవారి ఆశీర్వాదం నిత్యం పొందుతూ ఎంతో సుఖవంతంగా సాగుతున్న జీవనాన్ని గడుపుతున్నారు ధరణి అమ్మగారు. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మగారు, ఈ ఆలయ ప్రత్యేకత ఏంటి? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సేవలు అందిస్తున్నారు?
అమ్మ, ఈ ఆలయం చిన్నగా ఉన్నప్పటి నుంచి యాభై ఏళ్ళ మా ఇంటి అయినా మిలిటరీలో ఉన్నారు. మేము అప్పుడు ఇక్కడికి వచ్చాం, చెన్నై నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడనే మేము ఉన్నామమ్మ. అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటుంది. మా అమ్మాయి గర్భవతి అయ్యింది. మా అమ్మాయికి కానుపు చాలా కష్టమయ్యింది. రాత్రి పన్నెండు గంటలకు వచ్చి అమ్మవారిని తలుపు కొట్టి, అమ్మ ఇలా అయ్యిందంటే ఏమి కాదమ్మా మంచిగా అవుతుంది అని కుంకుమ నిమ్మకాయ ఇచ్చారు. పొద్దున ఆరు గంటలకంతా నార్మల్ డెలివరీ అయిపోయిందమ్మ. అమ్మను అమ్మను అనుకొని మనం అమ్మ దగ్గరికి వచ్చి ఒక కుంకుమ నిమ్మకాయ తీసుకుంటే మనం ఏ కష్టాల్లో ఉన్నా అమ్మ అంత తొందరగా నివర్తిస్తుందమ్మా. మా మా అమ్మాయికి మంచిగా డెలివరీ అయింది, మంచిగా వచ్చింది. కానీ ఆ డాక్టర్లే నమ్మలేకపోయినారు ఇట్లా ఎలా అయ్యింది అన్నట్టు. అలాగా మా పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళు పెద్దగా మిలిటరీలో చేరి వాళ్ళు కూడా రిటైర్డ్ అయిపోయారు. మా ఆయన రిటైర్డ్ అయిపోయి నలభై ఏళ్ళగా అమ్మవారికి సర్వే సేవలు చేశారమ్మ. ఇప్పుడు ఆయన వయసు అయ్యింది, నడవలేకపోయారు. అయినా పూజలప్పుడు వచ్చి పోతూ ఉంటారు.
సంతోషం
నేను నా వల్ల అయినప్పుడంతా వచ్చి అమ్మవారికి సేవలు చేసుకుంటూ ఇక్కడ గుళ్ళోనే మేమంతా ఉంటా ఉంటాము. ఓ సత్యమ్మ
సంతోషం తల్లి. సో విన్నారు కదండి, అంటే మనకి ఏంటి అంటే ఇక్కడ నిదర్శనం అన్నమాట. అమ్మవారు సాక్షాత్తు ఇక్కడ ఉన్నారు. కేవలం విగ్రహం మాత్రమే కాదండి, ఆవిడ మనకు కనిపించకపోయినా సరే ఆవిడ మనతో పాటే ఉన్నారు.
ఉన్నారు
ఆవిడ ఆశీర్వాదం మనతో పాటే ఉంటుంది అని చెప్పడానికి అమ్మ చెప్పిన ఈ ఆవిడ నిజ జీవితంలో జరిగిన ఈ వృత్తాంతం మనకి తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మవార్ల అంటే ఇక్కడ నాగదేవత ఉత్సవమూర్తి విగ్రహము, అలాగే జయలక్ష్మి అమ్మ ఉత్సవమూర్తి విగ్రహాన్ని మనం చూడొచ్చు.
జయలక్ష్మి అమ్మ.
అలాగే ఒకవేళ మీ జీవితాల్లో గనక ఎలాంటి ఇబ్బంది ఉన్నా, అంటే కాలసర్ప దోషమైనా సరే, పిల్లలు లేరు, లేదంటే వివాహం కాలేదు, మంచి ఉద్యోగం కావాలి, మంచి జీవితం కావాలి, ఇలాంటి ఎలాంటి ధర్మబద్ధమైన కోరికలు తీరడానికి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. నేను చెప్పడం కాదు, అది మీరు ఒక్కసారి ఈ ఆలయాన్ని సందర్శించి మీరే రుజువు చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే అమ్మవారి బృందావనం అంటే జయలక్ష్మి అమ్మవారి సమాధి మనం ఇక్కడ చూడొచ్చు. ఎంత ప్రశాంతంగా ఉందంటే బయట ఎన్ని శబ్దాలు ఉన్నా సరే ఇక్కడ మాత్రం చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంది. అమ్మవారి సమాధి పైన అమ్మవారి ప్రతిరూపం అంటే జయలక్ష్మి అమ్మవారి ప్రతిరూపం ఇక్కడ ఉంటుంది. అమ్మవారు సాక్షాత్తు ఇక్కడ ఉన్నారా అనేలా ఉంటుంది. అంటే మైనపు విగ్రహం అచ్చు మనిషిలానే ఉంటుంది కాబట్టి జయలక్ష్మి అమ్మవారిని చూడలేదే అన్న ఒక బాధ ఇక్కడికి వచ్చాక మనకి తీరిపోతుంది. అలాగే ఈ దేవాలయాన్ని ముందు దేవాలయంగా పిలిచేవారు, ఆ తర్వాత అంటే జయలక్ష్మి అమ్మవారు ఇక్కడ సమాధి అయిన తర్వాత ఈ దేవాలయాన్ని గురుస్థానంగా పిలుస్తున్నారు. అంటే ఈ దేవాలయానికి వస్తే ఏంటి అంటే దేవత అంటే నాగదేవత అనుగ్రహంతో పాటు గురుదేవుల అనుగ్రహం కూడా ఉంటుంది. గురుదేవుల అనుగ్రహం మనం జీవించడానికి, ఒక సుఖ సంతోషమైన జీవనం సాగించడానికి ఎంతో అవసరం. అలాంటి అనుగ్రహం, గురుదేవుల అనుగ్రహం మనకి ఇక్కడ లభిస్తుంది. జయలక్ష్మి అమ్మవారి సమాధి పక్కనే అంటే జయలక్ష్మి అమ్మవారి బృందావనం పక్కనే ఆవిడ కుమార్తె అయిన శశికళ అమ్మవారి సమాధి కూడా ఇక్కడే ఉంది. మనం ఇక్కడ వీక్షించవచ్చు.
ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే మనం మనకి కుడి పక్కన స్వర్ణ భైరవ అంటే కాలభైరవ స్వామిని మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు, పర్వదినాలు ఏంటి అంటే మనం చెప్పుకున్నట్లుగా నాగుల పంచమి, నాగుల చవితి, రాహుకాల పూజలు, అలాగే పౌర్ణమి రోజున సామూహిక హోమం ఇక్కడ జరిపిస్తారు. ఇక్కడ అందరూ కూడా హోమాలు జరిపించుకోవచ్చు. ఎలాంటి భేదం చూపించకుండా కూడా మనం ఇక్కడ మనం వెయ్యి రూపాయలు చెల్లించి హోమంలో పాల్గొనవచ్చు. ఈ దేవాలయం యొక్క టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారు. అలాగే మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుంది. ఆ తర్వాత నాలుగింటికి ఓపెన్ చేసి మళ్ళీ ఏడున్నర వరకు పూజలు నిర్వహిస్తారు. చూసారు కదండి, ఇవి Tirumalagiri లో ఉన్న నాగదేవత ఆలయ ప్రత్యేకతలు. ఇక్కడ దేవాలయం అనడం కంటే గురుస్థానం అని అనండి అనేసి చాలా మంది కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ఏ భక్తుణ్ణి అడిగినా సరే వారి కోరికలు తీయడం వల్లే మేము ఇంత సంతోషంగా ఉన్నాము, ఈ ఆలయానికి రావడం వల్లే అని చెప్పుకుంటున్నారు. మరి మీరు కూడా ఈ ఆలయానికి విచ్చేసి ఆ నాగదేవత అమ్మవారి అనుగ్రహం, అలాగే జయలక్ష్మి అమ్మ నారాయణుల స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా పొందండి.